డిస్టర్బెన్స్ అయింది, ఒకసారి మా వారితో మాట్లాడతారా?
ఏంటండి?
హలో సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ యాక్చువల్గా ఏంటంటే నేను ఎలిక్సర్ టెక్నాలజీ అనే ఒక కంపెనీలో పనిచేస్తాను సార్.
ఎక్కడ, ఏ ఊరు?
అది పూణే హెడ్ ఆఫీస్ అండి. నేను చేసేది మాత్రం బ్రాంచ్, ఇది కస్టమర్ సర్వీస్ అండి. మనం కెమికల్ సప్లై చేస్తాం.
ఉమ్,
సో నేను ఉండేది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, భద్రాచలం సార్.
ఉమ్.
సో నాకు యాక్చువల్ ఏంటంటే నాకు ఒక లోన్ రిక్వైర్మెంట్ ఉంది, నేను అయిపోయింది, మళ్ళీ రిక్వైర్మెంట్కి అప్లై చేశాను.
ఎంత సార్ మీ లోన్ రిక్వైర్మెంట్?
యాక్చువల్గా నాకు 10 lakhs requirement,
వాళ్ళు ఎంత ఇచ్చారు?
బట్ ఇవ్వలేదు సార్.
ఉమ్,
బట్ నేను ఒక ఆన్లైన్ ఒక యాప్ వచ్చింది, వాళ్ళు నేను అన్ని ప్రూఫ్స్ పంపించా, వాళ్ళు వేరే వేరే ఫోన్స్ ద్వారా ఒక లింక్ వచ్చింది. సో నేను లింక్ ఓపెన్ చేశాను, నేను అన్ని సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నాకు ఒక యాప్లో, అంటే క్యాష్ రూప్ అనే ఒక యాప్లో అసలు నేను అప్లై అంటే అన్ని సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా నా అకౌంట్లో డబ్బులు వేశారు.
ఉమ్.
సో ఆ డబ్బులు వేసిన తర్వాత నేను ఇవాళ ఆల్మోస్ట్ 4:35కి నేను పే చేశాను వాళ్ళ అరౌండింగ్ 3,797 రూపీస్.
లోన్ యాప్లో మీరు డబ్బులు పే చేశారు.
నాకు క్రెడిట్ చేశారు, నేను యాప్ పే చేశాను.
క్రెడిట్ మీకు ఎంత చేశారు?
2,700 సంథింగ్ పే చేశారు సార్ వాళ్ళు.
కాదు, మీకు 10 లక్షల రిక్వైర్మెంట్ ఉంటే 2,000 పంపించడం ఏంటి వాళ్ళు?
అంటే ఇది వేరే ఒక యాప్ లో వచ్చింది సార్ లింక్, నేను ఓపెన్ చేశాను, సబ్మిట్ చేశాక ఇది పంపించారు నాకు.
ఉమ్,
సో నేను పంపించాను సార్, వాళ్ళు నాకు క్రెడిట్ అయిన సంగతి కూడా నాకు తెలియదు.
ఉమ్,
వాళ్ళు కస్టమర్ వాళ్ళు ఎవరో వేరే ఒక మన వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేసి ఇలా మీకు డబ్బులు పే చేసాం, మీరు పే చేయండి అంటే నేను మొత్తం నాకు ఒక అలర్ట్ కూడా రాలేదు నాకు డబ్బులు పే అయినట్టుగా. నేను బ్యాంక్ స్టేట్మెంట్ అంటే చూసుకుంటే నాకు క్రెడిట్ అయినట్టుంది. సరే ఓకేలే క్రెడిట్ అయిందని చెప్పేసి నేను పే కూడా చేశాను. ఇవాళ పే చేసిన తర్వాత లోన్ క్లోజ్ అయిపోయింది, అంతా ఓకే. బట్ మళ్ళీ నాకు అకౌంట్ లోకి మళ్ళీ డబ్బులు వచ్చేసినాయి సార్. బట్ నాకు కూడా తెలియదు సార్, ఒక అలర్ట్ రాలేదు, ఏమీ రాలేదు.
ఉమ్,
మళ్ళీ ఆ పర్సన్ 1 అవర్ తర్వాత నాకు వాట్సాప్ మెసేజ్లు కాల్స్ చేసి మీరు అర్జెంటుగా నాకు పే చేయాలని చెప్పేసి అరెస్ట్ చేస్తుండ్రు సార్.
ఉమ్,
సరే నేను నాకు అర్థమైపోయింది. నేను సరే మీరు ఏదైతే యాప్ పంపించారో ఆ యాప్ లో పే చేస్తానంటే వాడు అసలు ఊరుకోలేదు సార్. సరే నేను అన్ని చూసుకున్నాను, డబ్బులు నేను అసలు అప్లై చేయలేదు, బట్ నా దాంట్లో అకౌంట్ లో క్రెడిట్ అయిపోయినాయి డబ్బులు.
ఉమ్,
నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు. ఇప్పుడు కూడా అప్లై అని వస్తుంది కానీ నేనైతే డబ్బులు అయితే పే చేయలేదు. ఈ స్టిల్ now sir, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ పెడతాను, నేను కూడా ఫోన్ చేశాను మీకు ఈ నెంబర్ కి.
ఉమ్,
మళ్ళీ అదేదో పాకిస్తాన్ నంబర్ అని సంథింగ్ ఒక నంబర్ నుంచి వాట్సాప్ కాల్ వస్తుంది.
ఉమ్.
సో నేను ఏమంటే నేను చెప్పాను నాకు ఫోన్ పే బ్లాక్ అయిపోయింది, నేనైతే పే చేయలేను, రేపు చూస్తా అని చెప్పాను సార్.
తర్వాత ఏం జరిగింది చెప్పనా?
సార్ చెప్పండి సార్.
వాళ్ళు మీ చేత యాప్ ఇన్స్టాల్ చేయించారా?
ఆల్రెడీ నాకు ఇన్స్టాల్ ఉంది సార్, నేను డిలీట్ చేయలే యాక్చువల్గా.
అంటే అది యాప్ మీరు ఇన్స్టాల్ చేసేటప్పుడు ఎలో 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 అని కొట్టారా?
కొట్టాను సార్, యాక్చువల్గా చూపించింది కొట్టాను నేను, అది బై మిస్టేక్
బై మిస్టేక్ ఏమి కాదు, కావాలనే కొట్టారులే కానీ డబ్బులు కావాలన్న ఇదిలో.
సార్. అంతే అంతే, అదే ఎగ్జాక్ట్లీ ఫ్రాంక్ అయితే అదే సార్. కొట్టాను
మీరేం చదువుకున్నారు?
సార్. యాక్చువల్గా నేనైతే IT చదువుకున్నాను సార్.
అంటే బయట అసలు లోన్ యాప్లో డబ్బులు లోన్ యాప్లో అప్లై చేయకూడదనే విషయం మీకు తెలుసా?
సార్ యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ టైం నాకు ఇప్పుడే జరిగింది, నాకు అసలు ఎప్పుడు తెలియదు. నాకు HDFCలో నేను 3.5 lakh తీసుకున్నా.
అవునండి, మీరు HDFC bank వాళ్ళకి ఫోన్ చేసి HDFC bank వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు లోన్ అప్లై చేస్తే సరిపోయేది కదా. ఆన్లైన్ లో మీరు సెర్చ్ చేసి, అసలు ఆన్లైన్ లో లోన్ అనే పదం కనుక మీరు సెర్చ్ చేశారా, పులి నోట్లో, ఒక నిమిషం, పులి నోట్లో మొసలి నోట్లో తలబెట్టినట్టే
Okay sir, okay, I agree sir, 100% I surrender sir, guarantee.
Actual గా. ఎందుకంటే లాస్ట్ 3 years నుంచి narasimhareddy అనేవాడు narasimhareddy helping channel అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని వేల మందిని ఎడ్యుకేట్ చేస్తున్న విషయం ఏంటంటే, మీలాంటి వ్యక్తులు కూడా ఇది విని ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పరు.
Okay okay
ఓకే, అర్థమైన అన్ని ఫ్యామిలీ మెంబర్స్ తో డిస్కస్ చేస్తాం కానీ ఇలాంటి పనికొచ్చే విషయాలు మటుకు చెయ్యం.
రియల్ సార్, ఇది మాత్రం అది మాత్రం agree sir, I agree.
ఆడి పిచ్చోళ్ళే ఏదో చేసుకుంటారులే అనుకుంటారు కానీ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఫోన్ చేసేది నాకే.
నిజం, రియల్ సార్. యాక్చువల్గా శ్రీకాంత్ నేను నాకు ఎందుకంటే మేము శ్రీకాంత్ బయటకు వచ్చిన తర్వాత నేను శ్రీకాంత్ తో ఇలా చెప్పిన తర్వాత ఇలాంటి ఒక సొల్యూషన్ అంటే ఇప్పుడు ఒకటైతే ప్రాబ్లం అయితే అయింది సార్, 100% సరెండర్. కానీ దీనికి నేను వాడిచ్చిన సార్ సార్
నేను చెప్తాను చూడండి నెక్స్ట్ ఏం జరిగిద్ది అంటే, ఒక నిమిషం సార్, నెక్స్ట్ ఏం జరిగిద్ది అంటే మీ ఫొటోస్ ఆల్రెడీ వాడు యాక్సెస్ చేసి ఉంటాడు,
చేసింది సార్ అదే.
చేశాడు. న్యూడ్ ఫొటోస్, న్యూడ్ వీడియోస్ వస్తాయి.
Okay sir.
వచ్చినాయా?
వాడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పటి వరకు అలాంటివి చేయలేదు.
రేపు చేస్తాడు, మీరు భయపడతారు.
Okay
ఓకే, మీరు భయపడద్దు, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
సార్,
అడగండి, మార్ఫింగ్ ఎందుకు, ఒరిజినలే పంపిస్తాను నాదని చెప్పండి.
ఓకే సార్,
మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు, వాడికి ఒక్క రూపాయి ఇవ్వద్దు. ఓకేనా?
okay sir, okay sir,
మీ ఫోన్ format చేసి అవతల పడేయండి, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టండి. మీ phone
okay sir,
numbers అన్ని బ్యాకప్ తీసుకొని ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేస్తే చూద్దాం ఏం జరిగిద్దో.
sir
వాడు కనుక ఫోన్ చేసినప్పుడు నేను అట్లా ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తాను అన్నాడు అనుకోండి, నా ఫేస్బుక్ లో పెట్టు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టు, నా ఫ్రెండ్స్ అందరికీ పంపించు, నేను సెలబ్రిటీ అవ్వాలని ఉంది నాకు, నన్ను ఫేమస్ చేయను అనండి.
sir, ఓకే సార్,
ఎప్పుడైనా సరే భయపడే వాళ్ళని భయపెడతారు, ఎదురు తిరిగిన వాళ్ళని భయపడి పారిపోతారు.
okay
మొన్న రీసెంట్ గా ఏం జరిగిందో తెలుసా? ఒక అతను 11 లక్షలు నష్టపోతే నాకు ఫోన్ చేశాడు.
ఓకే సార్,
నష్టపోయినప్పుడు అతన్ని వేరే పోలీసుడు వీడియో కాల్ చేసి ఇబ్బంది పెడతాడంటే ఆ వీడియో కాల్ నేను వెళ్ళంగా పోలీసుడు పారిపోయాడు. వాడు నిజంగా పోలీసుడు కాదు.
okay sir,
అర్థమైందా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అర్జెంట్ గా, నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించుకోండి. ఇప్పుడు ఈ కాల్ రికార్డ్ అయింది, ఈ కాల్ నేను యూట్యూబ్ లో పెడతా.
okay sir, పెట్టండి సార్, నో ప్రాబ్లం సార్.
ఎందుకంటే మీలాంటి వ్యక్తులు ఎవరు నష్టపోకూడదు.
సార్ నేను దానికి నిజంగా రెడీ సార్, నేను ఎటువంటి ప్రూఫ్ ఇవ్వడానికి మీకు రెడీ. నేను మీ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నేను ఎటువంటి ప్రూఫ్ అయినా ఇస్తాను. కానీ ఒకటే సార్, నాకు అసలు సంబంధం లేకుండా నా అకౌంట్ డబ్బులు వచ్చేసినాయి సార్. నాకు అదే ఇప్పుడు బాధ ఏంటంటే నాకు వచ్చినాయి,
వస్తాయి సార్, వస్తాయి వస్తాయి వస్తాయి. మీరు భయపడాల్సిన పని లేదు. మీరేం పే చేయలేదు వాడికి రిటర్న్.
నేను అసలు పే చేయలేదు సార్.
లైట్ తీసుకోండి, ఫోన్ format చేసేసేయండి, ఓకేనా?
Okay okay sir.
So మీరు రేపు పొద్దున్నే అర్జెంట్ గా మీరు ఏం చేయాలి అని అంటే వాట్సాప్ స్టేటస్ పెట్టండి, నా ఫోను హ్యాక్ అయింది పెట్టండి, నా Phone hack అయింది.
Okay sir.
సో ఆ హ్యాకర్ నుంచి మెసేజెస్ కానీ, ఆడియో మెసేజ్లు కానీ, వీడియో మెసేజెస్ కానీ, వీడియోస్ కానీ వస్తే
ఉన్నాయి సార్, నా దగ్గర ఉన్నాయి యాక్చువల్గా అన్నీ ఉన్నాయి. Okay
నేనేమంటానంటే మీరు స్టేటస్ లో ఇలా పెట్టండి అంటున్నా. For example మీరు నా ఫ్రెండ్ అండి, So మీరు రేపు పొద్దున్నే నాకు ఈ మెసేజ్ పెట్టి మీ స్టేటస్ నేను చూశాను అనుకోండి, మీ పేరేమన్నారు?
okay okay sir. Okay sir. Anil Kumar sir.
Anil గారి ఫోన్ హ్యాక్ అయిందని నాకు అర్థమైపోయింది. In case nude videos, nude photos ఏమన్నా వచ్చినా పాపం రా అని ఇది చూపిస్తాం. అలా మీరు పెట్టలేదనుకోండి, నిజంగా ఈడు చేశాడేమో అని ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటారు.
అవును అవును sir. Okay okay sir.
ఇక్కడ విషయం ఏంటంటే 90% పీపుల్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి.
Okay sir. Okay
ఓకే, మీరే కాదు, మీ పక్కనున్న శ్రీకాంత్ గారు కూడా ఫేస్ చేసి ఉండొచ్చు, భవిష్యత్తులో చేశారా?
really sir, agree. నిజం సార్. చేసాడు చేసాడు చేశాడు చేశాడు చేశాడు
అదే 90% చెయ్యలేదు అన్నాడు ఆడు అబద్ధం చెప్తున్నాడు. అది
చేశాడు చేశాడు. లేదు నిజం, రియల్ సార్, రియల్
ఒప్పుకోవాలి అంతే అది.
సార్.
ఎందుకంటే
సార్ మీరు ఇప్పుడు ఎవరి దగ్గర, లాయర్ దగ్గర, డాక్టర్ దగ్గర అబద్ధం చెప్తే మన ప్రాబ్లం అయితే నిజంగా సాల్వ్ అవ్వదు.
నేను లాస్ట్ 3 years నుంచి సైబర్ క్రైమ్స్ గురించి పట్టుకున్నానండి. జనాలు మాయ మాటలు చెప్తే వింటున్నారులే కానీ ఇలాంటివి.
నీడ్ ప్రాబ్లమ్ సార్ మనకేంటంటే నేను చెప్తాను, ఎందుకంటే ఆ టైంలో నిజంగా ఏదో నిజం సార్, ఏదో కానీ ఒక ప్రాబ్లం మనం ఆ టైంలో సొల్యూషన్ ఎత్తుకోవడానికి ఇలాంటి ఒక దరిద్రపు దాంట్లో ఇరుక్కుపోవడం అనేది మీకు కూడా తెలుసు సార్, అంతే.
ఓకే సార్, ఏం కాదు, మీరేం టెన్షన్ పడద్దు. సింపుల్ ఫార్మాట్ చేసేసేయండి, స్టేటస్ పెట్టేసేయండి, ఓకేనా?
Okay sir, thank you sir.
వీలైతే ఇప్పుడే చేసేయండి ఆ పని.
సరే sir, okay sir.
ఆ app ఏదైతే ఉందో అన్ఇన్స్టాల్ చేసేసేయండి.
Okay okay sir.
First cache clear చేయండి. అంటే ఆ యాప్ని గట్టిగా పట్టుకుంటే యాప్ ఇన్ఫో అని వస్తుంది.
అవునవును సార్.
ఆ యాప్ ఇన్ఫోలోకి వెళ్ళి క్లియర్ క్యాచీ క్లియర్ డేటా అని కొట్టేసి ఫార్మేట్ చేసేయండి. ఫోన్ నెంబర్స్ అన్ని కూడా బ్యాకప్ తీసుకోండి, ఓకేనా?
ఓకే సార్. ఓకే
ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. వాడిని భయపించండి అంతే, మీరు భయపడద్దు,
సరే సార్. ఓకే సార్.
ఓకేనా? మా ఫ్రెండ్ సిఐ ఉన్నాడని చెప్పి మీ ఫ్రెండ్ గారు కానీ ఉంటే సిఐ గారు మాట్లాడతారంట అని చెప్పండి.
Okay sir. Okay sir, thank you sir.
వీలైతే నాకు ఫోన్ చేయండి, నేను ఎత్తుతా. నేను యాక్చువల్గా చాలా బిజీగా ఉంటాను, నాకు టైం ఉండదు. బట్ ఈ టైంలో సమస్య వచ్చినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అది కరెక్ట్ కాదు.
లేదు sir, thank you sir, thank you sir, thanks for your support sir.
Okay అండి, good night, good night.
Good night sir.